డాక్టర్ గారు, ఇప్పుడే ప్రసవించిన తల్లులందరూ, లేదంటే బాలింతలు, లేదంటే గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరికీ ఎంతో బలం అవసరం.
అయ్యా, అవును,
మరింత పోషక విలువలు ఉన్న ఆహారాన్ని అందించాలంటే గనక అది ఆరోగ్యకరంగా అయి ఉండాలి.
అవునమ్మా,
మరి ఆ రెసిపీ ఏంటో ఈరోజు చూసేద్దామండి.
అలాగేనమ్మా. శనగల్ని తాలింపు పెట్టుకుని మనం గనక ఇట్లాంటప్పుడు తినగలిగిన హై ప్రోటీన్ కాబట్టి పోషకాలు బాగా ఉంటాయి కాబట్టి టేస్ట్గా తిన్నట్లు అవుతుంది, బిడ్డకు పాలు వస్తాయి, మీకు బలాన్ని చేకూర్చే విధంగా ఉంటాయన్నమాట. అలాంటి ఆహారం చూడండి. senagala talimpu తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నానపెట్టిన నాటు శనగలు 1 కప్, టమోటా రసం 1 కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, పచ్చిమిరపకాయలు 5-6, కొత్తిమీర కొద్దిగా, మేగడ 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, పసుపు కొద్దిగా. 7-8 గంటల పాటు బాగా నానపెట్టుకున్న శనగల్ని నీళ్ళలో తీసేసి మనం కడిగేసుకుంటాం. చిన్న సైజు ప్రెషర్ కుక్కర్లో పోసేసి ఉడికించడానికి టమోటా రసం పోసి మనం ఇక్కడ ఉడికిస్తున్నాం. 4 విజిల్స్ వచ్చే వరకు కొద్దిగా మెత్తగా ఉడికించాలి. ఆ ఉడికించిన శనగల్ని టమోటా రసంలోంచి తీసేసి శనగలకి ఇక తాలింపు మనం సిద్ధం చేసుకుందాం. ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్ర పెట్టి అందులో మేగడ వేసాం. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, పసుపు కొద్దిగా వేసేసి తాలింపు కొద్దిగా 4-5 మినిట్స్లో వేగిన తర్వాత ఈ ఉడికించిన శనగలను తీసుకొచ్చి తాలింపులో వేసి ఒక 4-5 నిమిషాలు వేడెక్కనిస్తాం. ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసం కూడా వేసేస్తే, పైన పచ్చి కొబ్బరి తురుము అట్లా డ్రెస్సింగ్ చేసేస్తే తాలింపు శనగలు బాగుంటాయి. కొత్తిమీర కూడా వేసేసాం. టమోటా రసంలో ఉడికించటం వల్ల ఆ శనగలు చప్పగా లేకుండా స్పెషల్గా ఈ తాలింపు శనగలు చాలా బాగుంటాయి అన్నమాట.
చూసారు కదండి, ఎంతో పోషక విలువలున్న senagala talimpu చేసుకునే విధానం ఏంటో. మరి ఆరోగ్యకరంగా ఈ ఆహారాన్ని తింటే గనక బాలింతలకి, ఇప్పుడే శిశువుకు జన్మనిచ్చిన తల్లులందరికీ కూడా ఎంతో బలం చేకూరుతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలనుకుంటే గనక ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి.